అలానే మిస్ CS Rao, Jaganmohan Reddy గారు మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే, అవినాష్ రెడ్డి గారు కడప ఎంపీ, వీళ్ళిద్దరూ కూడా బెయిల్ మీద ఉన్నారు. అయితే వీళ్ళ బెయిలు ఎప్పుడు రద్దు అవుతుంది అనే దాని మీద మాత్రం చర్చ జరుగుతూనే ఉంది. ఇప్పుడు కాదు, గత కొన్ని సంవత్సరాలుగా ఈ చర్చ నడుస్తూనే ఉంది. ఇప్పుడు హైకోర్టులో అవినాష్ రెడ్డి గారికి సంబంధించినటువంటి బెయిల్ మీద సునీత, వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత గారు పోరాడుతూ ఉన్నారు. ఆ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు సీరియస్ వ్యాఖ్యలు కూడా చేసింది. ఇవాళ సిబిఐ పిటిషన్ వేసింది, అలాగే సునీతారెడ్డి గారు కూడా పిటిషన్ వేశారు. ఆ రెండు పిటిషన్లు పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు ఇప్పుడు మీరు విచారణ ఇంకా చేయాల్సి ఉందా ఈ కేసులో, ఒకవేళ ట్రయల్ రన్ చేసేటప్పుడే ఈ కేసును మళ్ళా విచారిస్తారా, ఇలాంటివన్నీ కూడా ప్రశ్నలు వేయడం జరిగింది. సో ప్రస్తుతానికైతే వాయిదా వేసింది. కానీ బెయిల్ రద్దు చేయండి అని చెప్పి వివేకానంద రెడ్డి గారి కుమార్తె డిమాండ్ చేస్తూ పిటిషన్ వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అయ్యే అవకాశం ఉంది, ఆయన అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది ఒకటి వినిపిస్తూ ఉంది. సరే, సుప్రీంకోర్టు ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటి అనేది మనం చూడాలి. ఎందుకంటే సిబిఐ పిటిషన్ వేసింది, సిబిఐ కూడా సునీతారెడ్డి గారు కూడా వేశారు. హైకోర్టులో బెయిల్ పిటిషన్ తీసుకొచ్చుకున్నారు, ఇప్పుడు సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. సో దీని మీద సుప్రీంకోర్టు పరిశీలిస్తున్నటువంటి క్రమంలో బెయిల్ ఎప్పుడు రద్దు అవుతుంది అనేది ఒక చర్చ జరుగుతుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కొన్ని సంవత్సరాల తరబడి బెయిల్ మీద ఉన్నారు, దాదాపు 12 సంవత్సరాలు. భారతదేశ న్యాయ వ్యవస్థలో ఇన్ని సంవత్సరాల పాటు బెయిల్ మీద ఉన్నటువంటి కేసు ఏదైనా ఉందని అంటే ఈ కేసు ఒకటి. గతంలో కొన్ని కేసులు ఉన్నప్పటికీ ఈ కేసు ఒకటి అని చెప్తున్నారు, ప్రధానమైనటువంటి కేసు అని చెప్తున్నారు. క్విట్ప్రోకో కేసుకు సంబంధించి ఈయన బెయిల్ మీద ఉన్నారు. ఆల్మోస్ట్ ఇప్పటికే 16 నెలలు జైలు జీవితం గడిపారు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఆ కేసుల్లో వాస్తవాలు ఎంత, అవాస్తవాలు ఎంత అనేది తెలియాల్సి ఉంది. కాకపోతే షార్ట్ షీట్లు అయితే వేస్తున్నారు, సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి. ఈ కేసులకు సంబంధించి 43,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి షార్ట్ షీట్లు వేస్తున్నారు. దాంట్లో కొన్ని కొన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వాటిని కూడా పరిశీలిస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఒక జడ్జి కూడా కామెంట్ చేశారు ఈ కేసుల గురించి, ఇంకా ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు ఈ కేసులను విచారిస్తారు అని చెప్పి. అసలు ఈ కేసులు విచారణకు రాగానే లేదా తీర్పు చెప్పడానికి సిద్ధమవుతున్నటువంటి క్రమంలో ఎందుకు బదిలీ అవుతున్నారు, ఇలాంటివి కూడా కామెంట్స్ చేశారు. చాలా కామెంట్స్ ఉన్నాయి, చాలా సంబంధించిన న్యూస్ కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు అనేది ఒక ప్రత్యేకమైనటువంటి కేసులుగా న్యాయస్థానాల్లో ఉన్నాయి. దీనికి సంబంధించి లండన్లో కూడా ఒక యూనివర్సిటీలో కేస్ స్టడీ కింద తీసుకున్నారనేది కూడా ఒక న్యూస్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీద ఉన్నటువంటి కేసులు ఏ స్థాయిలో ఉన్నాయి, ఎంత తీవ్రంగా ఉన్నాయి, భారత న్యాయ వ్యవస్థ ఆ కేసుల్ని విచారించడంలో ఎంత జాప్యం జరుగుతుంది, ఇవన్నీ కూడా ఒక కేస్ స్టడీ కింద లండన్ యూనివర్సిటీ తీసుకుందని కూడా ఒక న్యూస్.
అదే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కేసుల విషయానికి వస్తే వ్యక్తిగతమైన హాజరుకి ఆయన హాజరు కావాలి, వ్యక్తిగతంగా హాజరు కావాలి ప్రతి శుక్రవారం కూడా. కానీ ఎప్పుడైతే 2019 ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయ్యారో ఆ రోజు నుంచి ఆయన ఒక పిటిషన్ వేశారు కోర్టులో, వ్యక్తిగతమైన హాజరు కాలేను, ఒకవేళ హాజరు కావాల్సి వస్తే కనుక కొన్ని కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి ఖర్చు, అలాగే రిస్క్ ఇవన్నీ ఉన్నాయి, ప్లస్ ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి చాలా బిజీగా ఉంటాను, మాకు వ్యక్తిగతమైనటువంటి హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి అని చెప్పి ఆ రోజున కోర్టుని అడిగితే కోర్టు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇచ్చింది. కాకపోతే ఇప్పుడు 2024 ఎన్నికల్లో ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయారు, ఓడిపోయారు. ఆయన ఓడిపోయిన తర్వాత వెంటనే సిబిఐ ఏం చేయాలి? పిటిషన్ వేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మీరు పర్మిషన్ ఇచ్చారు వ్యక్తిగత మినహాయింపు నుంచి, కానీ ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి పదవి లేదు, ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయారు కాబట్టి ఆయన వ్యక్తిగత హాజరుకి రమ్మని చెప్పి మీరు ఆదేశించండి అని చెప్పి కోర్టుకి సిబిఐ పిటిషన్ వేయాలి. కానీ సిబిఐ పిటిషన్ వేయాల. ఇక్కడ ట్విస్ట్ అంతా కూడా సిబిఐ పిటిషన్ వేయలేదు, కోర్టు కూడా స్పందించలా. జనరల్గా కోర్టులు స్పందించవు పిటిషన్ వేస్తే తప్ప. కాకపోతే తిరుమల రఘురామకృష్ణరాజు గారు మాత్రం ఈ కేసును త్వరితగతిన విచారించండి అని చెప్పి సుప్రీంకోర్టు వరకు పోరాడారు ఆయన. ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు, ఆయన బెయిల్ మీద ఉన్నారు, కండిషన్స్తో కూడిన బెయిల్ మీద ఉన్నారు. కానీ ఆయన సాక్షుల్ని ప్రభావితం చేసేలాగా ఇప్పుడు ఆయన మాటలు ఉన్నాయి, ఆయన యాక్టివిటీ ఉంది, కాబట్టి ఆయన బెయిల్ను రద్దు చేయండి అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ రఘురామకృష్ణరాజు గారు ఇంకొక పిటిషన్ వేయడానికి కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. సరే, ఒకవేళ ఆయన వేయకపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో చేసినటువంటి వ్యాఖ్యలను బేస్ చేసుకుని ఒక పిల్లు వేయడానికి కూడా కొంతమంది సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఏంటి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల్ని ఈ మధ్య కాలంలో అది మళ్ళీ అధికారంలోకి వస్తే సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ తీసుకొచ్చి నేను శిక్షిస్తాను, అలాగే ఎవరైతే కేసులు పెట్టారో పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద వాళ్ళందరినీ శిక్షిస్తాను, కార్యకర్తల మీద కేసులు పెడితే కార్యకర్తల దగ్గర తీసుకొచ్చి సెల్యూట్ కొట్టిస్తాను, ఇలాంటివన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. పైగా పోలీసులకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు, మీ అంతు చూస్తాను, మళ్ళీ అధికారంలోకి వస్తాము, ఎక్కడికి వారు మీరు తప్పించుకోలేరు, ఇలాంటివన్నీ కామెంట్లు చేశారు. ఆయన పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు కూడా ఆయన స్టైల్లోనే మరింత తీవ్రంగా కామెంట్లు కూడా చేశారు. ఇవన్నీ కూడా పోలీసు వ్యవస్థని మభ్యపెట్టేలాగా, పోలీసు వ్యవస్థని బెదిరించేలాగా ఉన్నాయి. కాబట్టి సాక్షుల్ని ప్రభావితం చేసేటువంటి లీడర్ ఆయన, ఆయన్ని బెయిల్ని రద్దు చేయండి అని చెప్పి పిల్లు వేసేదానికి కొంతమంది సిద్ధమవుతున్నారు. అదే జరిగితే కనుక జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు అయ్యే అవకాశం ఉంది అనేది ఒకటి వినిపిస్తుంది ఇప్పుడు న్యాయవాద సర్కిల్స్లో. సో అవినాష్ రెడ్డి గారు ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు బ్రదర్స్, ప్రస్తుతం కడప జిల్లాలో కీలకమైనటువంటి లీడర్లుగా ఉన్నారు. ఆయన ఎంపీ అవినాష్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో నిందితుడిగా ఉన్నారు. గూగుల్ టేక్అవుట్ ద్వారా సిబిఐ నిర్ధారించింది. సిబిఐ అనేక రకాలుగా విచారించిన తర్వాత ఎట్టకేలకు అసలు దీనికి సూత్రధారి అంతా కూడా అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి అని చెప్పి షార్ట్ షీట్లో పొందుపరిచారు. ఆయన అరెస్ట్ చేయడానికి సిబిఐ అధికారులు ప్రయత్నం చేశారు. ఆ సందర్భంగా సిబిఐ వాళ్ళు ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీసులు సహకరించలేదు. కర్నూలులో ఆయన ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. సిబిఐ అధికారులు అరెస్ట్ చేయడానికి వెళ్తే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ అరెస్టుని వ్యతిరేకిస్తూ హాస్పిటల్ని చుట్టుముట్టారు. దీంతో అరెస్టుకు పోలీసులు సహకరించలేదు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పారు. దాంతో సిబిఐ వాళ్ళు ఏం చేశారంటే ఆన్ పేపర్ అరెస్ట్ ఇచ్చి బెయిల్ కూడా ఇచ్చేశారు. సో కాబట్టి ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నారు అవినాష్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు సంబంధించినటువంటి కేసులు ఇప్పుడు మళ్ళా పునఃపరిశీలించి కోర్టుల్లో వాళ్ళ బెయిల్ కనుక రద్దు అయితే అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని అంటున్నారు. ఒకవేళ ఈ కేసుకు సంబంధించి బెయిల్కి సంబంధించిన విచారణ జరగకపోయినప్పటికీ మద్యం సంబంధించినటువంటి దాంట్లో మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి వాంగ్మూలం తీసుకొని మిథున్ రెడ్డి వాంగ్మూలం మేరకు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి కూడా ఒక టాక్ వినిపిస్తుంది. ఇదంతా కూడా గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి చర్చే, ఇదేం కొత్తది కాదు. నేను అనేక సార్లు చెప్పాను అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అని. కానీ అరెస్ట్ అయ్యేంత వరకు కూడా ఈయన అరెస్ట్ అవుతారు, అరెస్ట్ అయ్యారని చెప్పి మనం అనుకోవడానికి లేదు. ఎందుకనంటే ఢిల్లీలో ఉన్నటువంటి కొంతమంది ప్రభుత్వ పెద్దలు ఆయన అండదండలుగా ఉన్నారు అనేది చాలా కాలంగా వినిపిస్తూ ఉంది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు. కానీ ఇప్పుడు మారినటువంటి రాజకీయ పరిణామాల దృష్ట్యా ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు కూడా కోఆపరేట్ చేయకపోవచ్చు, సహకరించకపోవచ్చు అనేది వినిపిస్తుంది. కారణం ఏంటంటే ఎన్డీఏలో కీలక భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇప్పటికే అనేక సందర్భాల్లో లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలవడం జరిగింది. ఈ కలయికలు, మారినటువంటి రాజకీయ పరిణామాలు, లిక్కర్కు సంబంధించినటువంటి కుంభకోణం, వీటన్నింటినీ పరిశీలించి ఒక చోట చూస్తే కనుక అరెస్టు జరగవచ్చు అనేటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. అవినాష్ రెడ్డి గారి కేసు సుప్రీంకోర్టులో వచ్చింది అని అంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే బెయిల్ రద్దు అయిపోతే ఇమీడియట్గా అవినాష్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఇప్పుడు అవినాష్ రెడ్డి అలాగే మిథున్ రెడ్డి ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, పైగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత క్లోజ్గా ఉండేటువంటి వాళ్ళు, నమ్మకమైనటువంటి వాళ్ళు. సో వీళ్ళిద్దరిలో ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, అవినాష్ రెడ్డి కూడా అరెస్ట్ అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తారు ఈయన్ని కొంచెం లేట్ కావచ్చు అరెస్టు అనేది ఒకటి రాజకీయ వర్గాల్లో, ఢిల్లీ వర్గాల్లో వినిపిస్తుంది. మరి ఇలా అరెస్టులు ఉంటాయా, లేదంటే రాజకీయాలు ఎప్పుడు ఒక రకంగా ఉండవు కాబట్టి ఆల్ ఆఫ్ సడన్ గా రాజకీయాలు మారిపోయేటువంటి అవకాశం ఉందా, సేఫ్ సైడ్ గా వీళ్ళు బయటనే ఉంటారా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.